Hello hello friends, welcome back to my channel. ఇవాళైతే మేము సనత్ నగర్లో ఉన్న Agromech వెళ్ళామండి. కొంచెం ఇంటిని రీమోడలింగ్ చేద్దాము, కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ కొందాము అని చెప్పేసి. సో సూపర్ కలెక్షన్ అయితే ఉంది. అయితే ఇవాళ నేను వీడియోలో కవర్ చేసేది ఏంటి అంటే కొంచెం యూనిక్గా ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే తీసుకున్నాను అనమాట. అంటే చూపిస్తున్నాను సో that మీకు కూడా కొంచెం ఇంటిని కొంచెం డిఫరెంట్గా డెకరేట్ చేసుకోవాలి అనుకున్నా ఆర్ కొంచెం కిచెన్ ఐటమ్స్ యూనిక్గా తీసుకోవాలి అనుకున్నా కూడా ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ముందుగా ఈ బ్రాస్ కెటిల్స్ అనాలా, దీన్ని వాటర్ స్టోరేజ్ కంటైనర్స్ అనాలా, ఏమనాలో తెలియదు కానీ సూపర్ ఉందండి కలెక్షన్ అయితే. మంచిగా మన వాల్కి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవచ్చు అనమాట. భలే అనిపించింది చూస్తూ ఉంటే. సమ్వేర్ అరౌండ్ 2700 నుంచి అప్ టు 6000 వరకు ఉన్నాయన్నమాట. శుభ్రంగా మంచి విత్ ట్యాప్స్ వచ్చేసి భలే బాగున్నాయి అనిపించింది నాకైతే చూస్తూ ఉంటే. మంచిది కదా బ్రాస్లో వాటర్ తాగితే, దట్టు చలికాలము చాలా చాలా మంచిదన్నమాట ఇందులో వాటర్ తాగితే. అండ్ ఇలా స్టాండ్ వచ్చి కొంచెం చిన్న సైజ్ అంటే లైక్ ఒక 5 లీటర్స్ పట్టేవి కూడా ఉన్నాయి. ఇది బయట ఇలా డిజైనర్గా ఇదిగా ఉన్నాయి కానీ లోపల మాత్రం కంప్లీట్గా కాపర్ అనమాట. రీసెంట్గా నేను చూశానండి, లైక్ కాపర్లో వాటర్ తాగితే మన బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది అనేసి విన్నాను. బట్ ఇంకో వీడియో కూడా చూశాను అనమాట, మినరల్ వాటర్ కాపర్ బాటిల్లో వేసుకొని తాగకూడదు అని చెప్పేసి. నాకైతే ఏం అర్థం కాలేదు, ఏది నమ్మాలో ఏది నమ్మద్దో వీడియోలలో నిజంగా సీరియస్గా ఏం అర్థం కాలేదు. బట్ మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ కాపర్ దీన్ని మొత్తం అయితే ఒక్కసారి చూపించేస్తున్నాను అనమాట. అసలు నాకైతే ఎంత బాగా అనిపించిందో, ఒక్కటి కనుక మన కిచెన్లో ఉంటే ఆ లుక్కే మారిపోతుంది అన్నట్టు అనిపించింది. చూస్తూ ఉంటేనే వావ్ అనిపించింది అనమాట. అన్నిటికీ సేమ్, దీనికి ఒక్కదానికి మాత్రం డిఫరెంట్ ట్యాప్ వచ్చిందనమాట. ఎవరికైనా ప్రైజెస్ కనపడకపోతే ఒక్కసారి పాజ్ చేసి జూమ్ చేసుకోండి, మీకు కనపడతాయి. నెక్స్ట్ వచ్చేసి టీ కప్స్ కలెక్షన్ అండి. అద్దిరిపోయింది టీ కప్స్ కలెక్షన్ అయితే. ఎవరికైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇందులో టీ కానీ కాఫీ కానీ ఇస్తే నిజంగా చాలా మెచ్చుకుంటారేమో మనల్ని అన్నట్టు అనిపించింది. చూస్తూ ఉంటేనే ఆ క్వాలిటీ, ఆ రాయల్టీ అట్లా కనిపిస్తుండే అనమాట. కొంచెం ఎక్స్పెన్సివే ఉన్నాయి, 1700 నుంచి స్టార్టింగ్ అట్లా ఉన్నాయన్నమాట tea cup and saucer prices వచ్చేసి. బట్ నిజంగా చాలా బాగున్నాయి. ఇందులో కూడా ప్రైజెస్ ఒక్కసారి పాజ్ చేసుకొని జూమ్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది ఒక్కొక్కటి ఎంతెంత ప్రైజెస్లో ఎలా ఉన్నాయి అనేది కూడా. చూడండి చాలా కలెక్షన్ ఉంది. బట్ నాకు నచ్చింది మాత్రమే నేను షూట్ చేశాను. మోస్ట్లీ అంటే ఇట్లా ట్రెండింగ్ డిజైన్స్ అట్లా ఉన్నవే ఎక్కువ మటుకైతే షూట్ చేశాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుంది కదా ఇది. కానీ 4500 అంటే అబ్బా అనిపించింది. అదే ఇది 1749 రూపీస్. కొంచెం ఇట్లా పేస్టల్ కలర్స్లో డిఫరెంట్గా అనిపించింది, అంటే కంప్లీట్ వైట్ కాకుండా పేస్టల్ కలర్స్లో బాగా అనిపించింది. అండ్ ఆ చిన్న చిన్న జాడీలండి సమ్వేర్ అరౌండ్ 36 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, అప్ టు 600-700 వరకు ఉన్నాయి సైజెస్ ప్రకారము. నేనైతే ఇవి తీసుకున్నాను, నాకు చాలా ముద్దుగా అనిపించింది అనమాట చూస్తూ ఉంటేనే. అంటే ఇప్పుడు పసుపు, కారం అట్లాంటివి కూడా ఇందులో స్టోర్ చేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. తక్కువ ప్రైస్లో కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది అనిపిస్తుంది.
ఇది చాలా పెద్దగా ఉంది, మంచి మనకి పావు కిలో కంటే ఎక్కువే పడుతుంది. పచ్చడి కూడా మంచి పావు కిలో పచ్చడి పడుతుంది. సైజ్ ఇంకా కొంచెం పెద్ద సైజులో. అండ్ ఇవి కూడా క్వాలిటీ సూపర్ ఉన్నాయి. పచ్చళ్ళ టైంలో అయితే నిజంగా ఇప్పుడు మనకి ఈ సీజన్లో చింతకాయ పచ్చడి పెడతాం కనుక ఇలాంటి జాడీలు చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈ బాటిల్స్ కూడా ముద్దుగా ఉన్నాయండి. మనం ఏదైనా పెట్టుకోవడానికి పచ్చళ్ళు అట్లాంటివి are cookies అట్లాంటివి పెట్టుకోవడానికి చిన్న సైజే, సెలో కంపెనీవి 115 రూపీస్ ఉంది ఈచ్ ఇది. నెక్స్ట్ ఇలా డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి స్టోర్ చేసుకోవడానికి బాగున్నాయి. టైట్ కంటైనర్స్, ఇలా పీకినా కూడా రావట్లేదు అనమాట. ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. 6 సెట్ ఉంది, 4 సెట్ ఉంది. ఒక్కసారి ప్రైజెస్ కూడా పాజ్ చేసుకొని జూమ్ చేసుకొని చూడండి. ఇవన్నీ కూడా 4 సెట్ ఉన్నాయి, ఇందులో 6 సెట్ ఉన్నాయి. ఎక్స్పెన్సివ్లో ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, తక్కువ కాస్ట్లో తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. ఇందులో డిఫరెంట్గా మళ్ళీ మనకి కావాల్సినట్టుగా ఉందన్నమాట. ఐదర్ మనం పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్కి అయితే చాలా బాగుంటుందేమో. టేబుల్ మీద అట్లా కొన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టి పెట్టుకుంటే భలే ఉంటుంది అనిపించింది అనమాట. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటుంది. మనం కొనుక్కోవడం కంటే ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి అయితే సూపర్ ఐటమ్ అనిపించింది. 3 సెట్, 4 సెట్ ఇది కూడా అండి. డ్రై ఫ్రూట్స్ తీసుకొని పెట్టుకుంటే భలే ఉంటుంది కదా అనిపించింది. సో మీరు అరౌండ్ 999 ఉంది. బాగుంది అనిపించింది చూస్తూ ఉంటేనే. అందులో బాదం ఎంచుకుని టేబుల్ మీద పెట్టుకుంటే అదిరిపోతుంది కదా లుక్. బాగా అనిపించింది నాకైతే, క్యూట్గా అనిపించింది. మెయింటైన్ చేయాలనుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి స్పైసెస్ అట్లాంటివి సేవ్ చేసుకోవచ్చు అనమాట. అంటే సాల్ట్ అట్లాంటివన్నీ వేసుకోవచ్చు ఇందులో. విత్ లిడ్ వచ్చింది. ఇదేమో హనీ కోసము, కొంచెం ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను కదా చూడండి. అండ్ ఇదేమో ఆయిల్ డిస్పెన్సెస్. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ సైజెస్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది హాఫ్ లీటర్ పడుతుందేమో మనకి. వైట్ది ఒకటి ఆప్షన్ ఉంది, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. చాలా ఉన్నాయి, బట్ నాకు కొంచెం అట్లా డిఫరెంట్గా అనిపించింది మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. నిజంగా చెప్తున్నాను కదా, కలెక్షన్ అయితే అద్దిరిపోయింది ఈసారి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అసలు, చూస్తూ ఉంటేనే బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి స్పైసెస్ వేసుకోవడానికి బాటిల్స్, స్పైసెస్ స్టోర్ చేసుకునే బాటిల్స్ 85 రూపీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అనిపించింది క్యూట్గా. ఒక 12 బాటిల్స్ తెచ్చుకొని అట్లా పెట్టుకుంటే అద్దిరిపోతుంది క్యాబినెట్ అంతా. ఇది దీనికంటే కిందివే బాగా అనిపించాయి. ఇది 150 రూపీస్, బట్ నాకైతే కిందివే క్లాసీగా అనిపించింది. అండ్ ఇది కూడా 160 రూపీస్ అండి ఈచ్ బాటిల్. మంచిగా మనము సాల్ట్ are పప్పులు అట్లాంటివన్నీ స్టోర్ చేసుకోవచ్చు. గ్లాస్ బాటిల్స్, లిడ్స్ కూడా చాలా టైట్గా భలే ఉన్నాయి. ఇందులో పెద్ద సైజు కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి 3 సెట్ అనమాట. అంటే కాఫీ, టీ, షుగర్ అట్లా అన్నీ వేసుకోవచ్చు. అందులో 2 సెట్ కూడా ఉంది. రిటర్న్ గిఫ్ట్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగా అనిపించింది ఇది కూడా. నెక్స్ట్ ఇదైతే మస్తుందండి. ఐరన్ తడకా ప్యాన్, ఆమ్లెట్ వేసుకోవచ్చు. 156 9 రూపీస్ అంట. సూపర్ అనిపించిందండి. అంటే సాలిడ్ ఉంది చూస్తూ ఉంటే.
ఈ స్పూన్స్ కూడా భలే అనిపించింది మనకి. ఇప్పుడు ఎప్పుడైనా ఇట్లా ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు ఆర్ ఇంట్లో ఏదైనా పూజలు అయినప్పుడు ఇలాంటి స్పూన్స్ యూజ్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుందేమో అనిపించింది. అండ్ మనకి ఇది రోటీ తవ్వ అనమాట. మస్తు బరువు ఉందండి నిజంగా. అమ్మమ్మల కాలం లాంటి వస్తువులన్నీ దొరుకుతున్నాయి. కుక్కర్స్ అయితే అద్దిరిపోయాయి చూస్తూ ఉంటే. అబ్బా ప్రైజే కొంచెం ఎక్కువ అన్న ఫీలింగ్ వచ్చింది, కానీ స్టాండర్డ్ ఉంది, ఫుల్ బరువు ఉంది అండ్ ప్యూర్ బ్రాస్ అంట అండి అది. చాలా చాలా బాగుంది. సమ్ 4600 ఆ రేంజ్లో ఉంది. ఇది పెద్దది 54, చిన్నది 4600. 1000 రూపీస్ డిఫరెన్స్ ఉంది రెండింటికి. ఇది ఒకటి చిన్నగా మనం పాలు పొంగించుకునేటప్పుడు అప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా, భలే క్యూట్గా అనిపించింది. 510 రూపీస్. అండ్ ఇది కూడా బ్రాస్లో కడాయి, మస్తు బరువు ఉంది, చాలా చాలా బరువు ఉంది అండ్ సూపర్ ఉందండి అసలు. అంటే చికెన్ అట్లాంటిది అయితే మాడే సమస్యే లేదు. ఇలాంటి బౌల్స్ ఇవన్నీ కూడా 50% డిస్కౌంట్లో ఉన్నాయి, 55% డిస్కౌంట్లో ఉన్నాయి, బాగున్నాయి కూడాను. చూస్తూ ఉంటే మనం పాలు కాగబెట్టుకోవడానికైనా, తోడేసుకోవడానికైనా, రసం కోసమైనా, దేనికైనా కూడా ఫ్లాట్ 50% ఆఫ్ అయితే ఇవన్నీ బౌల్స్ ఉన్నాయి మనకి. అండ్ ఇది ఒకటండి, ఇది బయట ప్లాస్టిక్ లాగా ఉంది, బట్ లోపల మాత్రం స్టీల్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి చూడండి. స్టీల్ ఇదంతా కూడాను డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకున్నా కూడా, ఆర్ ఇట్లా కుకీస్ అట్లాంటివి స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకున్నా కూడా ఇలాంటి కంటైనర్స్ బాగా అనిపిస్తాయి అనిపించింది. ఇదండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe.